ఓట్ల లెక్కింపు ముగిసింది. ఇప్పుడు వస్తున్నటువంటి తీర్పు ఏ ప్రజలు ఆదరించారా లేకుంటే ఏం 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 ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
ఫస్ట్ అయితే jubleehills లో గెలుపు కాంగ్రెస్ది అనేసి ఇన్ని ఓట్లు వస్తాయి కదా, నిజాయితీగా మాత్రం ఏ ఒక్క ఓటు కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి అక్కడున్న ప్రజలు వెయ్యలేదు. అన్ని దొంగ ఓట్లే. ఎందుకంటే ఎలక్షన్ రోజు ఎక్కడైతే ఎమ్మెల్యే ఉండొద్దు, అదర్ పర్సన్స్ అక్కడ ఉండొద్దు, అయినా కూడా అక్కడ ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రి గారేమో ముప్పై సార్లు వచ్చి తిరిగిపోతారు మన ముఖ్యమంత్రి గారు. ఇక్కడ వచ్చేసి ఏంటిదంటే ఇంటికి ఓటుకి బాజాబ్తా ఇచ్చిండ్రు బరాబర్ ఐదు వేలు మూడు వేల ఐదు వందలు. ఎందుకంటే నేను అక్కడ షేక్పేట్ డివిజన్లో వర్క్ చేసిన వాళ్ళ దగ్గరుండి చెప్పిండ్రు మాకు ఏంటిది అని అంటే, మాకు ఓటుకి ఇన్ని పైసలు వస్తున్నాయి అంటే ఆలోచించి ఓటేయమంటే అక్కడున్న ప్రజలు ఆలోచించి ఓటేసిండ్రు. కానీ లాస్ట్ మూమెంట్లో త్రీ టు సిక్స్ ఈ మూడు గంటల లోపల వాళ్ళు చేసిన రెగ్గింగ్ డైరెక్ట్గా దొరకబట్టి ఓట్లు వేసిండ్రు అని ఈసీకి మేము చెప్పినా కూడా వినని పరిస్థితి అక్కడ. అంటే ఇక్కడ ఎట్లున్నదంటే మళ్ళీ కేంద్రంలో ఎట్లనైతే మోడీ అక్కడ చేపిస్తారో ఓట్లు ఎట్లేపిస్తారో మళ్ళీ ఇక్కడ revanth reddy కూర్చొని మరి ఆ naveen yadav అన్న ఓట్లు వేపించిండు. ఓట్లు వేపించి రెగ్గింగ్ తోటి గెలిచిండ్రు, దాన్ని గెలుపన్నారు. ఓ దేన్ని గెలుపంటారు?
అయితే ఒక ఒక విషయం చెప్పండి, షేక్ షేక్పేటలో షేక్పేటలో వచ్చినటువంటి ఓటింగ్ స్వల్పం, అంటే ఒక అరవై రెండు ఓట్ల మెజారిటీ కాంగ్రెస్ పార్టీకి ఉంది. అంటే తగ్గ పోరుగా నడిచినటువంటి బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీల మధ్య జరిగినటువంటి నేపథ్యం చూసినాము, అక్కడ తగ్గ పోరుగా నడిచింది. అయితే అరవై రెండు ఓట్ల మెజారిటీ మాత్రం కాంగ్రెస్ పార్టీకి జరిగింది. అయితే ఇక్కడ మీరు చెప్తున్నటువంటి ఆరోపణలు అది వాస్తవం ఉందంటారా?
నేను చేసే ఆరోపణలన్నీ పక్కా. ఎందుకు అని అంటే మేము తిరిగినాము, వాళ్ళు ఓటర్ ఐడి కార్డ్స్ సృష్టించి తీసుకొని వచ్చి ఒక ఫంక్షన్ హాల్లో అక్కడ కూర్చోబెట్టి ఓటర్స్ని last three to six three hours వాళ్ళు రెగ్గింగ్ చేసిండ్రు. ఎట్లకన్నా అందరం చెప్పినాము, గొడవ పడ్డాము, మెసేజ్లు చేసినాము, ట్విట్టర్లో పోస్టులు పెట్టినాము, సోషల్ మీడియాలో చెప్పినాం. అయినా కూడా ఇప్పటి వరకు కూడా ఎటువంటి చర్య తీసుకోలేదు, వాళ్ళపైన ఒక్క కేసు కూడా కాలేదు. ఎక్కడైనా మెజారిటీ ఒక్క ప్లేస్లో వస్తుంది కాంగ్రెస్కి, ప్రతి చోట ఎక్కడ వెళ్ళినా కూడా కాంగ్రెస్కి ఎట్లా మెజారిటీ వస్తుంది? అంతకుముందు గెలిచింది అక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వమే, కానీ కేవలం పైసలు మాత్రం ముందు పెట్టి వీళ్ళు నడిచి ఓటర్లను కొని అది కూడా తీసుకొని వచ్చి ఓట్లు వేయించిండ్రు. కానీ నీతిగా నిజాయితీగా మాత్రం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ గెలవలేదు.
అయితే ఇంకో విషయం, మీరు ఇన్ని ఇన్ని జరిగాయి, ఇన్ని చర్యలు జరిగాయి అని చెప్పేసి అంటున్నారు. అయితే మీరు ఈసీకి ఎందుకు కంప్లైంట్ చేయలేదు, పోలీస్ వారికి ఎందుకు కంప్లైంట్ చేయలేదు అంటే ఏం చెప్తారు? చేశారా మీరు?
పోలీసులకు చెప్పినాం, ఈసీకి చెప్పినాము, అందరికీ చెప్పినాము, అంత అయ్యింది. అంత అయిన తర్వాత అంత అయిన తర్వాత పెళ్ళయింది, పెళ్ళైన తర్వాత బాజ అయింది అన్నట్టు వాళ్ళందరూ చూసుకుంటూ కూర్చున్నారు. అక్కడ రెగ్గింగ్ జరుగుతుంది, ఇట్లా అవుతుంది అన్న పట్టించుకునేటోళ్ళే లేరు. మొత్తము అక్కడ ఎట్లున్నదంటే jubleehills మొత్తము కాంగ్రెస్ పార్టీ చేతులల్లో పోలీసులు పెట్టేసి అక్కడ ఎమ్మెల్యే అక్కడ ఉంటాడు, ఎంపీ అక్కడ ఉంటాడు, ఎక్కడ ఎమ్మెల్యే ఎక్కడ ఎంపీ ఎవరు, అందరు కాంగ్రెస్ నాయకులు మొత్తం jubleehills ఉండే. డైరెక్ట్గా మేము చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకోలేదు.
ఒక విషయం చెప్పండి, ఇక్కడ రౌండ్ రౌండ్ చూస్తున్నప్పుడు ప్రజల్లో ఉత్కంఠ రేగుతుంది. రేపుతున్నటువంటి నేపథ్యంలో ఖాళీ ఒక మూడవ రౌండ్లో మాత్రమే రెండు వందల పదకొండు ఓట్ల మెజారిటీ తోటి బీఆర్ఎస్ పార్టీ సునీత maganti sunitha గోపీనాథ్ ఆధిక్యతలో ఉన్నారు. అంటే రౌండ్లో మీకు తగ్గుతున్నటువంటి ఓట్లు శాతం చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంది మనసులో?
ఎప్పుడైతే మాకు రౌండ్స్ తగ్గుతానే అనిపిస్తుందో అక్కడ కాంగ్రెస్ బాగా పైసలు పంచింది అని అనుకుంటున్నాం మేము. ఎందుకంటే ఎక్కడైతే పైసలు పంచి అది కూడా బోగస్ ఓటర్లను తీసుకొని వచ్చేసి వాళ్ళు ఓట్లు వేయించిండ్రు కాబట్టి ఆ సంఖ్య పెరుగుతుంది. అంటే వాళ్ళు డబ్బులు ఎట్లా పంచిండ్రు అట్లా ఓటర్స్ అక్కడ పెరిగిండ్రు. అంతేగాని నీతిగా నిజాయితీగా ఓట్లు వేసేటోళ్ళు అయితే వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి, ఎందుకంటే ఓ గెలిచి ఇరవై రెండు నెలలైనా కూడా హైడ్రా తీసుకుని వచ్చి వాళ్ళ ఇల్లులు కూలగొట్టింది. వాళ్ళు వచ్చి ఏమన్నా ఇష్టంగా వేసిండ్రా? వాళ్ళకి ఇరవై ఐదు వందలు ఇస్తాననేది ఏమి ఇచ్చిందా? ఒక ఫ్రీ బస్సు పెట్టింది, బస్సుల సంఖ్య పెంచలేదు. దాని మహిళలు ఎక్కుతా ఉన్నా కూడా బస్సు టైర్లు ఊసిపోతాని ప్రమాదాలు కూడా జరుగుతానే కదా. అట్లాంటి ఇప్పుడు నాలుగు వేల పెన్షన్ అన్నది చేసిందని వాళ్ళు ఓటేసిండ్రా?
एक बात बोलो, और इलेक्शंस काउंटिंग नहीं से पहले आप एक्सपेक्ट करें ऐसा शेखपेट में ऐसा होता बोल को?
ఎప్పుడైతే వాళ్ళు బోగస్ ఓట్లు వేస్తారు అనేసి మేము అనుకున్నాము, అర్థమైందా? అందరు ఎట్లెట్లా ఇప్పుడు ఓటర్ల సంఖ్య పెరుగుతాంది, ఓట్ల సంఖ్య పెరుగుతాంది అని అంటే మేము ఆ రోజే అన్నాం, పైసలతోటి మేము అక్కడ ఆల్రెడీ వీడియోస్ వచ్చినాయి, విజువల్స్ వచ్చినాయి, పైసలు ఎన్ని ఓట్లు ఉన్నాయమ్మా మేము ఇన్ని ఇస్తామని వాళ్ళు మాట్లాడే విజువల్స్ యూట్యూబ్లో కానీ ఎక్కడైనా వచ్చినాయి సోషల్ మీడియాలో. అది చూసి కూడా ఈసీ పట్టించుకోలేదు కదా. టూ డేస్ ముందు నుంచి వెళ్ళి పెట్టినాం మేము, పట్టించుకుంటలేదు. అంటే ఇక్కడ కూడా ఎట్లున్నదంటే మళ్ళీ బుల్డోజర్ రాజ్యం ఎట్లా తీసుకొని వచ్చిండు అక్కడ మోడీ, ఇక్కడేమో ఈయనే రేవంత్ అన్న తీసుకొని వచ్చిండు. ఇక్కడ ఉన్న ఓటర్స్ అంతా ఇప్పుడు వేసిన వాళ్ళందరూ వాళ్ళు అక్కడ jubleehills కు చెందిన వాళ్ళే వేసిండ్రు ఆయనకు లేదు. ఎక్కడెక్కడ నుండేలో ఓటర్ ఐడి కార్డు సంపాదించి వేరే వాళ్ళని తీసుకొని వచ్చి ఓట్లు వేయించిండు, ఇది పక్కా. అందుకే మెజారిటీ పెరిగింది. కానీ నిజంగా స్వచ్ఛందంగా ఎలక్షన్స్ జరిగితే మాత్రం revanth reddy కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ గెలవదు. ఎందుకంటే ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు అవతల నుంచి మాకన్నారు, kcr మా కొడుకు లెక్క, మా ఇంటి బిడ్డ లెక్క, మాకు అన్ని సదుపాయాలు మంచిగా ఉండే, మాకు షాదీ ముబారక్ వచ్చి, ఆఖరికి మైనార్టీలు అన్నారు మాకు నాలుగు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ ఇస్తా అని చెప్పిండు, వే సప్లాన్ చేస్తానన్నాడు, వెయ్యి కోట్లు అదనంగా ఇస్తానన్నాడు, ముల్లా మోజంకి పది నుండి పదిహేను వేల శాలరీ చేస్తానన్నాడు, మైనార్టీ స్కూల్స్ అధికంగా పెంచుతా అని చెప్పిండు. అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే అమ్మాయిలకు స్కూటీలు కూడా ఇస్తానని చెప్పిండు. మరి ఇదేమి ఇయ్యలేదు కదా. షాదీ ముబారక్ సెక్తోలా సోనా అన్నాడు, ఏమి ఇయ్యలేదని వాళ్లకు వ్యతిరేకత ఉన్నది. కానీ ఇక్కడ కేవలం పైసలతోటి ఓటర్లను కొన్నాడు. కానీ ఇంకెన్ని మూడు సంవత్సరాలు తర్వాత వచ్చేది బీఆర్ఎస్ ఎట్లా కన్నా.
అయితే రౌండ్లు చూసినప్పుడు అంటే ఐదు ఆరు రౌండ్లకు వచ్చినప్పుడు లెక్క ఓట్ల లెక్కింపు పూర్తి కాకుండానే, అంటే పూర్తి స్థాయిలో ఓట్ల రౌండ్స్ అన్ని పూర్తి కాకముందే గాంధీ భవన్లో సంబరాలు చేసుకుంటున్నటువంటి ఈ సంబరాలను కూడా ఎలా చూడొచ్చు అంటారు? ఏంటి అంటే వాళ్ళకు ముందే తెలుసా? అంటే తీర్పు ఏమొస్తుంది అనేది
వాళ్ళకు ముందే తెలుసు, పైసలు పంచిండ్రు కాబట్టి వాళ్ళు ఫిక్స్ అయ్యిండ్రు. ఎట్లకన్నా పైసలు పంచినాం కాబట్టి. ఇంకోటి, పైసలు పంచడం గొప్ప విషయం కాదు. అక్కడ వాళ్ళు మనుషులను jubleehills మనుషులు కాకుండా వేరే మనుషులను తీసుకొని వచ్చి ఓట్లు వేయించిండ్రు. కాబట్టి వాళ్ళకు ఉండే ఎక్కడో గెలుస్తాం అనేసి. ఎందుకంటే నిజంగా jubleehills ప్రజలు బయటికి వెళ్ళి ఎంత ఎంత శాతం జరిగింది అయితే పోలింగ్ అక్కడ జరిగిన తర్వాత కూడా వాళ్ళు బయట నుండి వెళ్ళి ఫస్ట్ ప్రిపేర్ అయ్యి తీసుకొని వచ్చిన మనుషులతోటి ఓట్లు వేయించుకొని మొత్తము jubleehills లో ఎవరన్నా ఉంటారా ఎలక్షన్ రోజు ఈసీ పట్టుకోదా, వాళ్ళు వీళ్ళందరూ ఉంటే ఈసీ కూడా అక్కడ సౌండ్ చేయలేదు, సపోర్ట్ చేయలేదు, పోలీసు వాళ్ళు కూడా అక్కడ పట్టించుకుంటలేరు. కాబట్టి రెగ్గింగ్ జరిగింది, గెలుస్తారని ధీమా ఉంది కాబట్టి సంబరాలు చేసుకుంటారు. సంబరాలు చేసుకోవడం గొప్ప కాదు, ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఫోర్ ట్వంటీ హామీలు నెరవేర్చాలి, అది గొప్పతనము. kcr గారు ఇయ్యని హామీలను కూడా నెరవేర్చిండ్రు. ఎప్పుడన్నా అడిగినామా మాకు రెండు వందలు పెన్షన్ ఉంది రెండు వేలు చేయమనేసి అనలేదు మేము. షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి ఇయ్యమని అడగలేదు మేము. అది డబల్ బెడ్రూమ్స్ ఇవ్వండి మాకు కట్టి మాకు అని ఎప్పుడు అడగలేదు. అడగంది అమ్మాయిని అన్నం పెట్టదు కానీ kcr గారు అడగంది అన్ని పథకాలు ప్రజలకు అందించిండ్రు. కానీ ఇక్కడ వేరే వాళ్ళు బోగస్ ఓటర్స్ తీసుకొని వచ్చి ఓట్లు వేయించి గెలిచి, మేమైతే అది గెలుపని భావించము. అది కేవలం ఎంత మెజారిటీ అంటే గుర్తుపెట్టుకోండి, అంత పైసలు వాళ్ళు పంచిండ్రు. ఆ పైసలే వాళ్ళకి వచ్చే మెజారిటీ తప్ప నిజమైన ఓటర్స్ తోటి అయితే రాలేదు.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ గెలుపును మీరు ఏమంటారు?
అదే పైసలతోటి పెట్టి గెలిచిండ్రు అంతే, పైసలు ముందు పెట్టిండ్రు, బోగస్ ఓటర్లను తీసుకొని వచ్చిండ్రు, గెలిచిండ్రు, దాన్ని గెలుపన్నారు.
అంటే అంటే ప్రజా తీర్పు ఇచ్చింది అనుకోవచ్చా లేకుంటే?
బోగస్ ఓటర్లందరూ ప్రజా తీర్పు కాదు, నిజమైన ప్రజల తీర్పు అంటే ఈరోజు jubleehills లో పక్క బీఆర్ఎస్ పార్టీనే గెలిచేది. ఎందుకంటే మాగంటి గోపీనాథ్ అన్న పది సంవత్సరాలు కడుపులో పెట్టుకుని కన్న బిడ్డలాగా చూసుకున్నాడు జూబ్లీ.
మరి మీరేమో అలా అంటున్నారు, తీర్పు చూస్తేనేమో ఇలా వస్తుంది.
ఇప్పుడు ఒకటి వడ్డించేటోడు మనోడైతే ఏ బంతిలోనైనా భోజనం చేయొచ్చు అని అర్థమైంది ఆయనకు. ఎందుకంటే ఆయన పైసలు పెట్టిండు, తీసుకొని వచ్చి పెట్టిండు కాబట్టి బోగస్ ఓట్లను తీసుకొని వచ్చిండు కాబట్టి గెలిచిండు. ఆ గెలుపు గెలుపు కాదు, ఎంతైనా కూడా తనకంటూ ఒక మనస్సాక్షి ఉంటుంది. ఆయనకు కూడా తెలిసి ఈరోజు అంత అక్కడ గాంధీ భవన్లో సంబరాలు చేసుకున్నా కూడా ఎంతమంది ఏం చేసినా కూడా లాస్ట్కి అర్థమయ్యేది ఒక్కటే, ఆయన గెలిచింది మాత్రం బోగస్ ఓట్లతోటే ఉండేది మూడు సంవత్సరాలు అంతేగాని మళ్ళా వచ్చేది బీఆర్ఎస్ పార్టీని.
ముస్లిం మైనారిటీ సోదరులు ఎక్కువ మంది ఉంటారు. మీరు కూడా గతంలో ఒక వీడియోలో మా ఓట్లన్నీ ముస్లిం మైనారిటీ ఓట్లన్నీ కూడా బీఆర్ఎస్కే పడతాయని చెప్పేసి అన్నారు. మరి ఎటుపోయినా మీ ముస్లిం కమ్యూనిటీ ఓట్లన్నీ అడిగితే మీరేం చెప్తారు సమాధానం?
నేను ఒకటి చెప్పనా, ముస్లిం మైనార్టీ ఓట్స్ ఎన్ని వేయాలో వేసిండ్రు, వేయలేదని కాదు. కానీ ముస్లిం మైనార్టీ ఓట్ల కన్నా బోగస్ ఓట్లు అక్కడ ఎక్కువ వచ్చేసినాయి కదా.
ఓకే,
ఎక్కడెక్కడో తీసుకొని వచ్చి వాళ్ళని తీసుకొని వచ్చి వీళ్ళు వేయకముందు అక్కడ ఓటేసేసిండ్రు మీరు అనేసి ఎన్ని ప్లేస్లల్లో ఎన్ని బూత్లల్లో నేను ఇంకా ఓటు వేయలేదు, నా ఓటు నేను వేయలేదు అని ఒక ముస్లిం మహిళ మాట్లాడుతున్నా కూడా లేదు లేదు అయిపోయింది అని ఆ ముస్లిం మహిళని అంటారు. మరి అంటే తన ఓటు ఎవరో వచ్చి వేసిండ్రు అన్నా కూడా ఈసీ పట్టించుకోకుంటే ఏం చేస్తాం?
అంతే కదా. అంటే ముస్లిం మైనార్టీ ఓట్లు వేసేటోళ్ళను కూడా వేయకుండా ఎవరినో తీసుకొని వచ్చి వాళ్ళ ఓటు వేపించి తీసుకొని వెళ్ళిపోతాండ్రు. తర్వాత ఏం చేస్తాం, ఆ మహిళ వెళ్ళి కంప్లైంట్ ఇస్తుందా పోయి ఇంట్లో నుండి నేను ఓటు వేయలేదు, నా ఓటు ఎవరో వేసిండ్రు అనేసి చెయ్యదు కదా. అందుకనేసి
ఇప్పుడు ఈ ఓట్ల లెక్కింపు తర్వాత కాంగ్రెస్ గెలుపు అయితే ప్రజల్లో ఆదరణ కాంగ్రెస్కి పెరిగింది అనుకోవచ్చా?
ఎప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఎప్పుడు కాదు, ఎల్లప్పుడూ కూడా కాంగ్రెస్ పార్టీ పైన ప్రజలకు ఆదరణ పెరగదు. అది రెగ్గింగ్ జరిగింది కాబట్టి ఓ నోట్లు పంచిండ్రు కాబట్టి గెలిచిండ్రు, కానీ లేకపోతే డిపాజిట్ కూడా రాకపోయేది వాళ్ళకు.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి ప్రజల ఆదరణ పెరుగుతుందా తగ్గుతుందా అంటే ఏం చెప్తారు మీరు?
ఫస్ట్ నుంచి బీఆర్ఎస్ పార్టీకి ఆదరణ ఉంది, ఇప్పుడు కూడా ఉంటుంది, ఇక ముందు కూడా ఉంటుంది. ఎప్పుడు బీఆర్ఎస్ పార్టీ ప్రజల వైపు ఉంటుంది, ప్రజల తరపు నుంచి ప్రశ్నిస్తుంది. ప్రతిపక్షంగా మేము ఉండి ఎట్లాకన్నా ప్రజల వెంట ఎప్పుడూ ముందుంటాం.
అయితే కొన్ని సర్వేలలో కూడా బీఆర్ఎస్ వస్తుంది అని చెప్పేసి కూడా కొన్ని సర్వేలు తేల్చి చెప్పినాయి. అయినా కూడా ఈ సర్వేలు అన్నీ కూడా తారుమారైనటువంటి పరిస్థితి. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు మరి?
సర్వేలు చెప్పినా ఏం చెప్పినా ఆయనే ఎట్లున్నదంటే పట్టపగలు మిట్ట మధ్యాహ్నం దొరికిన దొంగ మన ముఖ్యమంత్రి గారు. అదే అదే ఫాలో అయ్యిండు పాపం మన ఇప్పుడు naveen yadav అన్న, పైసలు ఇస్తే ఓట్లు వేస్తారు అనేసి. సరే ఆ పైసలు తీసుకునేటోళ్ళు కూడా లేకుండే, అందుకని బోగస్ ఓటర్ ఐడి కార్డ్స్ చేసి సృష్టించి ఓట్లు వేయించి గెలిచిండు కాబట్టి ఇది పెద్ద గెలుపని మేము అనుకుంటలేము. కానీ మేము ఎప్పుడు ప్రజలలో ఉంటాం, ప్రశ్నిస్తాము, ప్రజల తరపున మాట్లాడుతూనే ఉంటాము. ఇప్పుడు కాదు, ఎల్లప్పుడూ బీఆర్ఎస్ పార్టీ ప్రజలకు అండగానే ఉంటుంది.
jubleehills నియోజక ప్రజలకు ఏం చెప్తారు అనుకో ఈ ఓటర్ మహాశివులకు?
ఓట్లు వేసిన వాళ్ళు ఫస్ట్ అయితే నేను చెప్తాను, jubleehills లో బీఆర్ఎస్ పార్టీకి నమ్మి ఓటేసిన ప్రజలందరికీ ఫస్ట్ అయితే ధన్యవాదాలు చెప్తా. ఎందుకు అని అంటే మా ఇక్కడ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో అధికారంలో లేకున్నా కూడా బీఆర్ఎస్ పార్టీకి అభిమానులు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇప్పుడు కూడా ఓట్లు వేసిండ్రు, చాలు మాకు ఇది, అంతకుమించి ఏం కావాలి, అదే ఆదరణ. ఇప్పుడు మీరు ఇక్కడ నాతోటి మాట్లాడిండ్రు కదా, బయటికి వెళ్ళి మాట్లాడి నిజంగా jubleehills లో నిలబడి నిజమైన ఓట్లతోటి గెలిచిండా, రెగ్గింగ్ చేసి గెలిచిండా naveen yadav అని తెలుసుకోండి, మీకు అర్థమవుతుంది.
ఎట్లా గెలిచిండు?
రెగ్గింగ్ చేసి గెలిచిండు.